దాసారం ఉత్తేజ్ కుమార్ జన్మదిన వేడుకలను అనాథాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ 4వ డివిజన్ కృష్ణానగర్ కాలనీలో నివాసం ఉంటున్న జర్నలిస్ట్ దాసారం ఉషా శ్రీనివాసుల కుమారుడు దాసారం ఉత్తేజ్ కుమార్ జన్మదిన వేడుకలు తాను చదువుకుంటున్న ఐన్స్టీన్ లిటిల్ చాంప్ స్కూల్లో విద్యార్థుల మధ్యన కేక్ కట్ చేసి విద్యార్థులకు కేకు మరియు చాక్లెట్స్ ను అందజేశారు. సాయంత్రం మౌలాలి ఉప్పరగూడలో ఉన్న సింధు కేశవ సేవా సమితి అనాథ ఆశ్రమంలో ఆశ్రమ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.